ఇలా ఎదురుగా వచ్చి పట్టుకుంటున్నా. ఆయన పక్కన లేదు, సార్ పక్కన వచ్చి ఇటు వచ్చి ఎదురుగా వచ్చి.
ఓకే.
కొంచెం
మీరు పట్టుకోండి.
దగ్గరికి వెళ్ళండి అన్న, కలపండి మొత్తం.
అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ గారి 222వ జయంతి సందర్భంగా ఇంజనీర్స్తో పాటు అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులతో పాటు యావత్ ప్రజానీకారం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున కాటన్ గారి గురించి ప్రతిరోజు కూడా పరిశోధన చేయొచ్చు. ఈ మధ్యకాలంలో మా పరిశోధనలో అంటే వారి పైన రాయబడిన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలని పరిశీలన చేసిన తర్వాత మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఆ రోజున కాటన్ బ్యారేజ్ అనేది దాని యొక్క కట్టడం అనేది నల్లేరు మీద నడకలాగా కొనసాగలేదు. ఆ రోజున సర్ ఆర్థర్ కాటన్ గారు విశాఖపట్నం ఒక చర్చి నిర్మాణం పని మీద వెళుతున్నప్పుడు వృధాగా నీరు సముద్రంలోకి పోతున్న సందర్భంలో ఈ నీరుని కట్టడి చేసి దీన్ని ఒక శక్తిగా మార్చాలని చెప్పేసి ఆలోచన వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఆయన ప్రతిపాదనలను ఇంగ్లాండ్కి పంపించినప్పుడు ఇక్కడ మన దేశంలో ఉన్న కొంతమంది ఆనాటి విమర్శకులు ఏం చేశారంటే, ఈ దేశంలో ఉన్న ఏదైతే సంపద ఉందో ఈ సంపదని, ముఖ్యంగా మారక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో సంపదని వీటన్నిటిని కూడా తీసుకువెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇంగ్లాండ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి చెప్పినప్పుడు ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఇంగ్లాండ్కి విమర్శల రూపంలో, ఉత్తరాల రూపంలో వెళ్ళడం జరిగింది. దాని మీద మళ్ళా వాళ్ళు విచారణ చేసి రిపోర్టులు తెప్పించుకుని చేసినందువల్ల 2 సంవత్సరాలు లేట్ అయింది. 1847 అంటే మన స్వతంత్రం రావడానికి 100 సంవత్సరాలకు మునిపే ప్రారంభించిన ఈ కట్టడం అనేది 5 సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యింది. ఆ రోజున ఏ విధంగా మోటివేషన్ చేశారో ఈ రోజున్న ఇంజనీర్స్ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజున ఆ సైట్కి, సైట్ ఆఫ్ వర్క్ అంటే ఎక్కడైతే పని జరుగుతుందో ఆ పని ప్రాంతానికి 5 గంటలకే కాటన్ గారు చేరుకుని ఒక గంట సమయం పాటు అక్కడ ఉన్న ముఖ్య ఇంజనీర్లకి అదేవిధంగా సూపర్వైజర్స్కి అందరికి కూడా మోటివేషన్ క్లాస్ చెప్పేసేసి, అదేవిధంగా వాళ్ళకి ఈరోజు ఏ పనులు చేయాలి, ఎలా చేయాలని చెప్పేసేసి, మళ్ళీ 6 గంటలకల్లా ఎవరైతే వందలాది మంది పనివారు వచ్చారో ఆ పనివారి అందరినీ కూడా ఒక చోట క్రోడీకరించి సమీకరించి వారికి ఒక 10 నిమిషాల సేపు ఇది ఈ రోజున మీరు చేసే పని తరతరాలు నిలుస్తుంది, ఈరోజు మీరు పని వాళ్ళు అయి ఉండొచ్చు, ఇక్కడ నేను దీనికి నిర్మాణకర్తగా అయి ఉండొచ్చు, కానీ మీరు తరతరాలు కూడా వందలాది సంవత్సరాలు చరిత్రలో ఎవరైతే భోజనం చేస్తారో ఆ భోజనం చేసేటప్పుడు మిమ్మల్ని కూడా తలుసుకుంటారని చెప్పేసి వారు ఆ విధంగా మోటివేషన్ చేయడం జరిగింది. అంటే ఇది కేవలం మీరు జీతం కోసమో లేకపోతే ఈ రోజు మీరు బతకడం కోసం కాదు, ముందు తరాలు బతకడం కోసం అని చెప్పేసి వారు ఆ రోజు సందర్భంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వారం రోజులు పని చేయించుకుని శనివారమే ఆదివారం జీతంతో పాటు మొత్తం 7 రోజుల జీతాన్ని కూడా ముందే ఇచ్చేసేవాళ్ళు. అంటే చూడండి వాళ్ళ యొక్క మనస్తత్వం. అదేవిధంగా ఈ యొక్క కాటన్ గారి గురించి మనం తెలుసుకోవాలంటే కృతజ్ఞత అభినందన అనేది ఆయన జీవితంలో చాలా ఇంపార్టెంట్. అభినందన సందర్భంగా ఏం చేసేవాళ్ళంటే పని అయిపోయిన తర్వాత మళ్ళీ అందరినీ కూడా మళ్ళీ ఒకసారి రమ్మని చెప్పేసి వారందరికీ కూడా ఆ రోజున అభినందనలు తెలిపి ధన్యవాదాలు తెలిపేవాళ్ళు. ఆ తర్వాత రోజుల్లో మీరు అందరూ వినే ఉంటారు VNW canal అని చెప్పేసి వెంకయ్య వయ్యర్. వెంకయ్య వయ్యర్ అంటే వాళ్ళు ఎవరంటే బంటా మేస్త్రులు. చూడండి, ఒక బంటా మేస్త్రులకు కూడా వాల్యూ ఇవ్వడం జరిగింది. తర్వాత వారి శిష్యులుగా పనిచేసిన ఇంజనీర్ తరువాత విజయవాడలో కృష్ణా బ్యారేజ్ కట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కెనాల్కు కూడా అక్కడ ఉండే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి పేరు పోలరాజు గారు అని చెప్పేసి ఉండేవారు. పోలరాజు అని చెప్పేసి ఒక కాలం కూడా పేరు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా కాటన్ గారి గురించి ప్రజానికం కానీ ఇంజనీర్స్ కానివ్వండి తెలుసుకోవాల్సింది ఏంటంటే కృతజ్ఞత అభినందన కూడా ఉండాల్సిన అవసరం ఉంది. జనరల్గా అందరూ కూడా ఆయన స్ఫూర్తిని మార్గదర్శనం తీసుకుంటారు. కాబట్టి ఇటువంటి బహున్నతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న పెద్దలు, అదేవిధంగా ప్రముఖ ఎన్జిఓ నాయకులు చోడగిరి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు జయప్రకాష్ గారికి, ఇక్కడ విచ్చేసిన ఇంజనీర్స్కి, సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. జై కాటన్, జై జై కాటన్, జై జై cotton. Thank you very much. Thank you.